Welcome back to our channel S L S fashion. ఏంటి ఇన్ని కలర్స్ పట్టుకున్నాను అనుకుంటున్నారా? అవునండి, బోలెడన్ని కలర్స్ తెచ్చాను. గుర్తుపట్టారా? ఈ శారీ వచ్చేసి thousand ninety nine free shipping sari. గుర్తుపట్టారా? ఈ శారీస్ ఇప్పుడు ప్రెసెంట్ మనకి ఫుల్ కలర్స్ తోటి పక్కా పక్కా సేల్లో వచ్చాయి నాకు ఫ్యాక్టరీ నుంచి. సో అందుకనే just eight hundred and ninety nine free షిప్పింగ్తో ఇచ్చేస్తున్నాను. దాంతోపాటు ఒక స్మాల్ గిఫ్ట్ కూడా ఇస్తున్నాను. గిఫ్ట్ ఎందుకు ఇస్తున్నాను అంటే వెబ్సైట్ లాంచ్ చేశాను కదా, ఇంతలా సపోర్ట్ వస్తుంది అనుకోలేదండి. Thank you so much for your support. ఇంతలా సపోర్ట్ ఇచ్చినందుకు స్మాల్ రిటర్న్ గిఫ్ట్ తీసుకున్న ప్రతి ఒక్కరికి కూడాను అస్సలు మిస్ చేసుకోవద్దు. బోల్డ్ అన్ని కలర్స్ ఉన్నాయి. జ్యువెలరీ కూడా త్రీ డిఫరెంట్ ప్యాటర్న్స్ బడ్జెట్లో చూపిస్తున్నాను. ఎవరికి కావాలి అన్న శారీస్, జ్యువెలరీ ఏది కావాలి అన్నా హ్యాపీగా ఈజీ టు బుక్. అలా వెళ్ళి ఇలా క్లిక్ చేసేసి బుక్ చేసుకోవాలంటే వెబ్సైట్కి వెళ్ళండి. లేదులేండి మాకు వెబ్సైట్ వద్దు, వాట్సాప్ కావాలి అంటే యాజ్ యూజువల్ స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ అయితే దేంట్లో కూడా లేదు. అమౌంట్ అయితే ముందుగానే పే చేయాల్సి ఉంటుంది. పే చేసిన తర్వాత వాట్సాప్కి అయితే స్క్రీన్ షాట్ పెట్టాలి, ఫుల్ డీటెయిల్స్ ఇచ్చేసేయాలి. Then మీకు ఓకే చేసి ఆర్డర్ నెంబర్ ఇస్తారు. మీకు చెప్పిన టైంలో డిస్పాచ్ చేసి ట్రాకింగ్ ఇస్తారు. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత అది వెబ్సైట్దైనా వాట్సాప్దైనా క్లియర్ ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉంటే క్లియర్ ఓపెనింగ్ వీడియో ఉంటే మాత్రమే return, otherwise no return, no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్. అండ్ డైరెక్ట్గా రావాలి అంటే వచ్చేసేయచ్చు. శారీ, జ్యువెలరీ, ఫ్యాబ్రిక్ ఏది కావాలి అన్నా తీసుకెళ్ళచ్చు. అడ్రస్ వచ్చేసి నెల్లూరు డిస్టిక్ కావలిలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఒక షాప్ ఉంది. సెకండ్ బ్రాంచ్ హైదరాబాద్లో ఓపెన్ అవుతుంది. ఇంకా ఓపెన్ అవ్వలేదు, ఈ మంత్లో ఓపెన్ అవుతుంది. డెలివరీ డేట్ చెప్తాను నేను. ఫుల్ Offer sale మంచిగా జ్యువెలరీ, శారీస్, పట్టు శారీస్ కలెక్షన్ మన ఛానల్లో ఇంతవరకు లేని కొత్త కలెక్షన్ అంతా తెచ్చిపెట్టాను అనమాట. మంచి సేల్లో అంటే twenty to eighty percent, up to eighty percent వరకు ఇవ్వాలి సేల్ అని చెప్పని రావచ్చు ఎవరికి కావాలి అన్న. సో దాంతోపాటుగా అండ్ దాంతోపాటుగా కాంబోస్ కూడా చేపించి పెడుతున్నాను ఫుల్గా. ఎవరికి కావాలి అని కాంటాక్ట్ అవ్వచ్చు. ఎప్పట్లాగే ఫస్ట్ జ్యువెలరీ చూపిస్తాను. జ్యువెలరీ ఇంట్రెస్ట్ లేదంటే స్కిప్ చేసి శారీస్ దగ్గరకు వెళ్ళొచ్చు. బుజ్జి బుట్టలు ఇలా చూసేసేయండి. అబ్బా ఎంత బాగున్నాయో కదా, చాలా బాగున్నాయి కదా. రియల్గా చూడండి, నిజం చెప్పండి బాగుందా లేదా? చాలా అంటే చాలా హైలైట్ ఉంది. ఇక్కడ రుబీ వచ్చిందా, ఇక్కడ వచ్చేసి గ్రీన్ వచ్చింది. ఈ కార్వింగ్ చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ ఉంది. నేను ఎప్పుడు అదే చెప్తాను, మనకి చేసే కారీగార్స్ వచ్చేసి గోల్డ్ కారీగార్స్ కాబట్టి సేమ్ నీట్గా గోల్డ్ ఫినిషింగ్ ఇస్తారు అని చెప్పి. ఇక్కడ టెంపుల్ డిజైన్ కానీ, ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారు కానీ, ఇక్కడ ఫ్లవర్ కానీ, ఇక్కడ కలువ పూలు ఉంటాయి, కలువ పువ్వు ఉంటుంది కదా పద్మము అమ్మవారిది, ఆ ఫ్లవర్ కానీ, ఇక్కడ ఇది కానీ, ఈ ముత్యం అసలు చూడండి ఫినిషింగ్ ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో. మనకి బడ్జెట్లో టూ హైలైట్ అంటే హైలైట్ ఇయర్ రింగ్స్ అండి. త్రీ నైంటీ నైన్ రూపీస్లో ఇంతకు మించి మంచి ఇయర్ రింగ్స్ ఏమొస్తాయి త్రీ నైంటీ నైన్లో ఫ్రీ షిప్పింగ్ తోటి. ఆల్ ఓవర్ ఇండియాలో మీకు ఎక్కడికి కావాలి అన్నా, ఓన్లీ ఇది కావాలి అన్న వెబ్సైట్లో బుక్ చేసుకోవచ్చు, వాట్సాప్లో అయినా ఇస్తాము. ఎలా కావాలి అన్నా కాంటాక్ట్ అవ్వచ్చు. Micro plated premium quality too highlight ఉంది. కలర్ గోల్డ్ కలర్, గోల్డ్ కలరా కాదా? ఇప్పుడు నా మోపు చైన్ చూడండి, రెండు కలిసిపోయాయి కదా, అచ్చంగా గోల్డ్ ఉన్నట్లే ఉంటుంది, గోల్డ్ కలర్లో వస్తాయన్నమాట.
ఇంకొకటి వచ్చేసి ఇదే అనమాట, స్టెప్ చైన్ త్రీ లేయర్స్లో తీసుకొచ్చాను. చాలా వరకు అడిగారు ఇలా స్టెప్ చైన్ తీసుకురండి అని చెప్పి. సో మీరందరూ అడిగిన తర్వాత తీసుకురాకుండా ఉంటారా? మన హ్యాండ్ మేడ్ అనమాట. నేనైతే త్రీ లేయర్స్లో చేపించేశాను. అండ్ అచ్చంగా ప్లెయిన్ ఇస్తే అంత లుక్ వస్తుందో రాదు అన్నట్లుగా ఇక్కడ ఈ బంచెస్ ఇప్పించేశాను, రూబీ బంచెస్ ఇచ్చేసాను. పై వైపు రింగ్స్ ఇచ్చామనుకో చూడ్డానికి కొంచెం ఇదిగా ఉంటుంది, అగ్లీగా ఉంటుంది. సో అందుకని అలా కాకుండా మనం తయారు చేసేది కదా, ఇలా చైన్ ఇప్పించేసాను అనమాట. చాలా బాగుంది, నీట్ ఫినిషింగ్. ఫినిషింగ్ అంతా కూడా మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీలో గోల్డ్ కలర్లో ఉంటుంది. డిజైన్ వచ్చేసి ఇలా మనకి త్రీ లేయర్స్లో త్రీ స్టెప్స్ అయితే వస్తాయి. ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి లుక్ ఎలా ఉంది అని. ఇప్పుడు ప్రెసెంట్ అయితే మన దగ్గర రూబీ ఓన్లీ ఉంది, ఇంకా ఎమరాల్డ్ చేయించలేదు నేను అసలు. ముందు రూబీ చూద్దాము అని రూబీ చేయించాను అనమాట. ఇలా చూడండి, ఇక్కడ రూబీ వచ్చేస్తుందా, లీఫ్ డిజైన్లో ఇచ్చేసాను. ఇలా త్రీ లైన్స్లో త్రీ స్టెప్స్ ఇచ్చేసాను. పై వైపు ఇలా ఇచ్చేసానండి చైను. లింక్స్ ఇచ్చాను అనుకో ఇక్కడ నుంచి బాగోదు కదా కనిపిస్తూ మనకి, అట్లీస్ట్ ఇక్కడ తర్వాత లింక్స్ కనపడితే ఓకే. అందుకని ఇలా చైన్ ఇచ్చేసి పైన ఇలా లింక్స్ ఇచ్చేసాను అనమాట. ఇది లింక్స్ ఇచ్చేసాను. మనకి లింక్స్ కూడా చూడొచ్చు, ఫుల్ ఉన్నాయి. అండ్ హుక్ కూడా అచ్చంగా గోల్డ్లా ఉంటుంది, ప్రైమ్ ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది, మైక్రో ప్లేటెడ్లో చాలా బాగుంది. సో ఎవరికి కావాలి అన్నా ఈజీ టు బుక్ అంటే వెబ్సైట్కి వెళ్ళిపోండి. లేదండి మాకు వాట్సాప్ కన్వీనియంట్ అంటే హ్యాపీగా వాట్సాప్లో అయినా బుక్ చేసుకోవచ్చు. మీకు ఎలా కన్వీనియంట్ అంటే అలా చేసేసుకోవచ్చు. త్రీ లేయర్స్లో స్టెప్ చైన్ అయితే చాలా బాగుంది. లిమిటెడ్ స్టాక్ ఉంది. స్టాక్ ఎంతవరకు ఉందో అది మాత్రమే ఆర్డర్స్ తీసుకుంటున్నాము, అంతకుమించి ఎక్స్ట్రా ఆర్డర్ తీసుకోము. అండ్ ఇప్పుడు వచ్చేసి నేను పెట్టుకున్న నెక్ సెట్ అనమాట. డైమండ్ రెప్లికా బాగుంది కదా. ఇయర్ రింగ్స్ కానీ నెక్ సెట్ కానీ చూడండి ఎంత బాగుందంటే వేరే లెవెల్ ఉంది, చాలా బాగుంది. Just eight hundred and ninety nine free షిప్పింగ్లో ఇస్తున్నాను. చాలా చాలా బాగుంది. బడ్జెట్లో సూపర్ హైలైట్ అని చెప్పాలి. ప్రీమియం క్వాలిటీలో ఇలా చూసేసేయండి. ఇయర్ రింగ్స్ చాలా నీట్ ఫినిషింగ్ ఉంది. దగ్గరగా అసలు ఎలా ఉందంటే దగ్గరగా కాదు, మీరు చేతిలో పట్టుకొని చూసినంత క్లారిటీ ఉంది. నాకు తెలిసినంత వరకు అంత డీటెయిల్గా ఉంది. మనమే డైరెక్ట్గా పట్టుకొని చూస్తున్నామా అన్నంత డీటెయిల్గా ఉంది. అండ్ నెక్ సెట్ కూడా అండి, ఇలా చూసేసేయండి ఎంత బాగుంది. ఫినిషింగ్ చూడండి ఇప్పుడు ఎంత నీట్ ఫినిషింగ్ ఇచ్చారు అనేది. నేను అదే ప్రతిసారి చెప్పేది, మనకు చేసే కారిగార్సు అచ్చంగా గోల్డ్ చేసే కారిగార్స్ కాబట్టి మంచి ఫినిషింగ్ ఉంటుందండి అని ఎప్పుడూ చెప్తాను కదా. లుక్ చూడండి ఎంత బాగుందో, టూ హైలైట్ అనమాట. చాలా చాలా బాగుంది. అసలు ఇంత మంచి ఫినిషింగ్తో ఎక్కడండి మనకు దొరికేది, అసలు దొరకదు. అంత మంచి ఫినిషింగ్ ఉంది. And micro plated premium quality బడ్జెట్లో వచ్చేస్తుంది. ఎవరికి కావాలి అన్న వెబ్సైట్ త్రూ బుక్ చేసుకోవచ్చు, లేదు అంటే వాట్సాప్ త్రూ బుక్ చేసుకోవచ్చు, మీ చాయిస్. ఇప్పుడు వచ్చేసి saris, purple colour sari with bottle green colour. Bottle గ్రీన్లో కూడా కొంచెం థిక్ డార్క్ ఉంది, లైట్ లిటిల్ బిట్. వీడియోలో వచ్చేది కరెక్టే, మీ ఫోన్ స్క్రీన్ వైజ్ కొంచెం డార్క్ ఆర్ లైట్ రావచ్చు రాకపోవచ్చు. బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా వస్తుంది మంచిగా కట్ వర్క్లో.
నేను ఈ రోజు అయితే మాత్రం కామెంట్స్ పాస్లో పెట్టాలి అనుకుంటున్నాను. ఎందుకో తెలుసా? శారీస్ ఇంతకుముందు నాకు టూ కలర్స్ వచ్చాయన్నమాట. జస్ట్ టూ కలర్సే వచ్చాయి. ఆ టూ కలర్స్ నాకు అప్పుడు పడ్డ కాస్ట్ ప్రకారంగా నేను లెవెన్ హండ్రెడ్ సేల్ చేశాను. ఇప్పుడు ఫుల్ కలర్స్ వచ్చాయి, కంపెనీ నుంచి నాకు Offer sale వచ్చిందనమాట. సో ఆఫర్ వచ్చినప్పుడు మనం ఎందుకు వద్దనుకోవాలి? వద్దనుకోం కదా మనం, అస్సలే లేడీస్ ఆఫర్ దొరికితే వదిలేస్తామా? వదలకుండా తేవాలి కదా. తెచ్చేసాను అనమాట. ఇప్పుడు బాగా తక్కువలో వచ్చింది, eight ninety nine free shipping. దాంతో పాటుగా వెబ్సైట్ బుకింగ్స్ చాలా బాగా చేస్తున్నా. Thank you so much for your support. అందుకోసం అని చెప్పి ఒక స్మాల్ రిటర్న్ గిఫ్ట్ కూడా ఇస్తున్నాను తీసుకున్న ప్రతి ఒక్కరికి. అప్పుడు మీకు చాలా బడ్జెట్లో వస్తుంది కదా. అప్రాక్స్ శారీ వచ్చేసి ఒక అరౌండ్ సిక్స్ హండ్రెడ్లో వచ్చేసినట్లే, అంటే గిఫ్ట్ గిఫ్ట్ మీకు వస్తుంది కాబట్టి ఫ్రీ గిఫ్ట్. సో అంత బడ్జెట్లో అప్పటికి ఇప్పటికి ఇంత డిఫరెన్స్ ఉందని చెప్పి తిట్టేస్తారేమో, అందుకని కామెంట్స్ ఇచ్చేయను. ఎందుకంటే అప్పుడు తీసుకున్న వాళ్ళు మాకు ఎక్కువ రేటు పడింది, ఇప్పుడు ఇంత తక్కువ రేటు పెట్టారు ఇదేంటి అని చెప్పి ఖచ్చితంగా కామెంట్ పెడతారు. సో నాకు కూడా కష్టంగా ఉంటుంది ఆ కామెంట్ చూస్తే, అందుకని కామెంట్స్ పాస్ పెట్టాలి అనుకుంటున్నాను. అండ్ తిట్టద్దండి, అస్సలు తిట్టద్దు, అసలు తిట్టుకోవద్దు కూడా, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. నాకు ఆఫర్లో వస్తేనే ఆఫర్లో ఇస్తున్నాను, లేదంటే నేను ఎలా ఇస్తాను, ఇవ్వను కదా. సో బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది, మంచిగా బాటిల్ గ్రీన్ కలర్, కొంచెం థిక్ కలర్ ఉంది. పెద్ద బ్లౌజ్ ఇచ్చారు, ఎల్బో హ్యాండ్స్ చేసుకోవచ్చు హ్యాపీగా. నేను లాస్ట్ టైం ఎలా డిజైన్ చేశానో సేమ్ అదే డిజైన్ చేసుకున్నాను. లాస్ట్ టైం లానే బుట్ట హ్యాండ్స్ లాగా చిన్నది పెట్టేసుకుని క్యూట్గా ఇక్కడ బీడ్స్ అయితే ఇచ్చేసాను, సేమ్ మోడల్ చేసుకున్నాను. శారీ వచ్చేసి lavender to bottle green. Sari అయితే చాలా బాగుంది, మంచి సీక్వెన్ వర్క్ అండి. శారీ వచ్చేసి ఇప్పుడు కట్ వర్క్తో వచ్చేస్తుంది. అసలు ఈ కట్ వర్క్కి ఇవ్వచ్చండి ప్రైస్ ఎంత, ఎట్లా చేస్తున్నారో ఏమో తెలియదు కానీ కట్ వర్క్కి ఇవ్వచ్చు ప్రైస్. ఎంత బాగున్నాయో శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇలా చూడొచ్చు, టూ హైలైట్, మంచిగా కట్ వర్క్ తోటి పళ్ళు అంతా కూడా త్రీ సైడ్స్ కూడా మనకి కట్ వర్క్ వచ్చేసింది. మంచి హైలైట్ బడ్జెట్లో అసలు ఎక్కడ కూడా దొరకదు, అసలు మిస్ చేసుకోవద్దు శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. అండ్ పన్నా కానీ శారీ కానీ అంతా సూపర్ అండి. ఇలా కట్ మనకి కుచ్చుల పాటలో ఇది ప్లెయిన్ ఇచ్చేసి లావెండర్ గ్రీన్ కలర్లో బుటీస్ ఇచ్చేస్తున్నారు. ఇలా బార్డర్ అయితే నార్మల్ బార్డర్ వచ్చేస్తుంది. అండ్ పన్నా వచ్చేసి నాకు ఫ్లోర్ టచ్ అవుతుంటే ఈ పన్నా వస్తుంది. దీని మీద మీరు క్యాలిక్యులేట్ చేసి తీసుకోవచ్చు. వెబ్సైట్లో బుక్ చేసుకోవాలి అనుకున్నా సరే వెబ్సైట్లో ఎలాగో అప్లోడ్ చేస్తుంది కదా, టక్కున వెళ్ళి బుక్ చేసే ముందుగా ఒకసారి వీడియో చూసేసేయండి ప్లీజ్ ప్లీజ్. ఎందుకు అంటే డీటెయిల్స్ కోసం, కేవలం డీటెయిల్స్ కోసం. డీటెయిల్గా క్లాత్ ఏంటి అన్నీ ఇక్కడ చూస్తారు కదా. Cloth georgette, three D shaded అంటే double shaded sari and sequin work వస్తుంది. కలర్ ఏంటి అన్నీ మెన్షన్ చేస్తాను కదా ఇక్కడైతే. ఇంకొకటి వచ్చేసి కలర్స్ అద్దరిపోతున్నాయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. మంచి పింక్, ఇదైతే పెసర గ్రీన్లో అసలు ఇంతవరకు మన ఛానల్లో ఇంత మంచి పెసర గ్రీన్ రానేలేదు. ఎన్నిసార్లు తెచ్చాను కదా, ఇలాంటి మంచి పెసర గ్రీన్ రాలేదు, అస్సలు మిస్ చేసుకోవద్దు. సూపర్ ఉంది sari, just eight ninety nine free shipping with గిఫ్ట్తో సహా. మళ్ళీ ఎంత మంచిగా ఆఫర్ చెప్పండి.
చాలా బాగుంది శారీ కలెక్షన్ అయితే, టూ హైలైట్ అండి. ఇలా చూడండి, ముందు ఈ బార్డర్ చూడండి ఎంత మంచిగా కట్ వర్క్ ఇచ్చున్నారు. సేమ్ పింక్ కలర్ బ్లౌజ్, ఇప్పుడు నేను వేసుకున్నానా same pink colour blouse. Blouse అంతా కూడా బుజ్జి బుజ్జిగా క్యూట్ బుటీస్ వచ్చున్నాయి, చాలా బాగుంది. అండ్ శారీ శారీ వచ్చేసి మంచిగా ఇట్లా వచ్చేసింది. కలర్ కాంబినేషన్ అయితే దంచేసిందండి శారీకి, సూపర్ హైలైట్. అండ్ ఇది చూడొచ్చు, బాగుంది కదా. టూ కలర్స్లో సిల్వర్ కలర్ కట్ వర్క్ వచ్చి కలర్ అయితే దంచేస్తుందండి, చాలా బాగుంది. మీకు ఎలా వస్తుందో కానీ వీడియోలో చూడండి. పింక్ బ్లౌజ్, దీనికి దీనికి కరెక్ట్ మ్యాచింగ్ అయిందా కలర్ కాంబినేషన్, అదిరిపోతుంది కదా. చాలా చాలా బాగుంది. హైలైట్ అంటే హైలైట్, పింక్ విత్ పెసరపొట్టు కలర్ అనమాట. టూ ఎలిగెంట్ ఉంది కలర్ కాంబినేషన్ అయితే, మంచి బడ్జెట్లో వచ్చేస్తుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎంత మంచి కలర్స్ అసలు, చాలా మంచి కలర్స్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదండి ఎల్లో. ఎల్లోలో కూడా కొంచెం థిక్ పెసర కలర్ మిక్స్ అయింది, జస్ట్ లైట్ బిట్, కానీ ఎల్లో అని అంటాను నేనైతే. బార్డర్ వచ్చేసి ఇలా వచ్చేసింది, దీనికి కొంచెం చేంజ్ వచ్చింది చూడండి. ఇది ఇది బార్డర్, ఇది చూడండి ఇలా కట్ వర్క్ వచ్చిందా, దీనికి వచ్చేసి బార్డర్ కొంచెం చేంజ్ వచ్చేసింది, ఇలా వచ్చింది. అండ్ ఇలా కూడా చూడొచ్చు, ఇక్కడ కూడా బార్డర్ ఇలా వచ్చేసింది అనమాట. చాలా బాగుంది, ఎక్సలెంట్. ఈ పింక్ కలర్ బ్లౌజ్ అయితే. అండ్ పళ్ళు కూడా చూడొచ్చు, ఇది పళ్ళు మంచిగా కట్ వర్క్ ఇచ్చున్నారా పళ్ళు అంతా కూడా. Just eight ninety nine free షిప్పింగ్లో, దట్టు మంచి ఆఫర్లో, ఆఫర్తో పాటుగా ఒక మంచి రిటర్న్ గిఫ్ట్ తోటి ఎంత బడ్జెట్లో వచ్చాయో శారీస్ అని చెప్పాలి. చాలా బాగుంది ఇలా పెట్టుకుంటే చూడండి, కలర్ కాంబినేషన్ అదిరిపోతుంది కదా. ఇలా సింగిల్ పిన్లో అయితే ఇంకా బాగుంటుందేమో. అబ్బా సింగిల్ పిన్లో ఇప్పుడు క్యారీ చేయలేనండి, ఫుల్ వర్క్లో ఉన్నాను, అందుకనే ఇలా ప్లీట్స్ పెట్టుకుంటాను. శారీ బ్లౌజ్ కానీ శారీ కానీ సూపర్ హైలైట్, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అనమాట. చాలా బాగుంది శారీ. పర్పుల్ మంచి వంకాయ కలరు బ్లౌజ్ వచ్చేసి చాలా హైలైట్ ఉంది కలర్ కాంబినేషన్. అండ్ శారీ కూడా మనకి ఏంటంటే మంచిగా ఇలాగా ఎల్లో విత్ పర్పుల్ కలర్ కాంబినేషన్లో చాలా బాగా ఇచ్చున్నారు, మంచి కట్ వర్క్ తోటి ఎంత మంచిగా ఉంది. కట్ వర్క్కి ఇవ్వచ్చండి, చెప్పాను కదా ఎయిట్ నైంటీ నైన్ అంటే ఈ కట్ వర్క్ చేసి ఇవ్వమంటే ఎయిట్ నైంటీ నైన్ కాదు, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇచ్చినా చేసి ఇవ్వరు, విడిగా చేసి ఇవ్వమంటే. అలాంటిది ఎంత మంచిగా ఉందో శారీ. కలర్ కాంబినేషన్ వచ్చేసి ఇలా ఎల్లో పర్పుల్ అనమాట. అండ్ ఇదనమాట ఇప్పుడు నేను వేసుకున్నానా శారీ సేమ్ కలరు. యాక్చువల్గా బ్లౌజ్ ఈ శారీలోది ఈ బార్డర్ రావాలి, నేను ఇది వేసుకున్నా వేరే శారీ బ్లౌజ్, నా దగ్గర ఆల్రెడీ పింక్ ఉంది, ఇంకా అట్లా మ్యాచ్ అయిపోయింది కదా, సో అందుకోసం అని చెప్పి బార్డర్ వచ్చేసి చూడండి ఎంత బాగుంది. కట్ వర్క్ బార్డరా, పెద్ద బ్లౌజా, ఎల్బో హ్యాండ్స్ హ్యాపీగా డిజైన్ చేసుకోవచ్చు, ఏ ప్రాబ్లం లేదు. బ్లౌజ్ మొత్తం బుటీస్ వచ్చున్నాయా. అండ్ శారీ అయితే మంచిగా ట్రెండింగ్ ఉన్న orange and pink colour combination. Orange బాగా ట్రెండింగ్ ఇప్పుడు, ఇంతకు ముందు పర్పుల్ ఎలా ఉందో ఇప్పుడు ఆరెంజ్ అలా వచ్చేసారనమాట. ప్రతి ఒక్క డిజైన్లో ప్రతి ఒక్కరూ ఒక్కొక్క శారీ తీసి పెడుతున్నారు, అలా ఉంది ఆరెంజ్ అయితే ట్రెండింగ్.
బాగుంది కదా, చాలా బాగుందండి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. ఎంత ఎలిగెంట్ ఉందో శారీ వచ్చేసి, టూ హైలైట్ శారీ వచ్చేసి. వేసుకున్న ఇప్పుడు నేను వేసుకున్న colour combination same colour combination అనమాట. Orange and pink super highlight ఉంది. బ్లౌజ్ అయితే నేను ఇలా కస్టమైజ్ చేసుకున్నాను, ఇలా స్టార్ నెక్ విత్ పైపింగ్, హ్యాండ్స్కి ఇలాగా బీడ్స్ ఇలాగా అండ్ బ్యాక్ నెక్ అండి. మీకు ఇలా కావాలి అని కస్టమైజ్ చేసి ఇస్తాము. కొంచెం ప్రజెంట్ కొంచెం ఆర్డర్స్ ఉన్నాయి అండ్ ఆర్డర్స్ ఆల్మోస్ట్ మొత్తం ఆన్లైన్ ఆర్డర్స్ అన్నీ క్లియర్ అండి. డిస్పాచ్లు ట్రాకింగ్స్ మాత్రం పని ఎక్కువగా ఉండి ఇవ్వలేకపోయాము తప్పించి అన్నీ క్లియర్ అనమాట. కానీ ఇప్పుడు వచ్చేసి షాప్ ఓపెనింగ్ ఉంది హైదరాబాద్లో అని చెప్పాను కదా, దానికోసం కాంబోస్ డిజైన్ చేస్తున్నాను. కొంచెం ఆర్డర్స్ అవి చూసుకుంటున్నాము. ఒక ఫోర్ టు ఫైవ్ డేస్ తర్వాత మీకు విత్ ఇన్ వన్ డేలో స్టిచ్చింగ్ ఆర్డర్ కావాలి అన్న చేసిస్తాను అనమాట. శారీ అండ్ బ్లౌజ్ కదా, మంచిగా పెసర ఎల్లో అని చెప్పాలి. ఇక్కడ వచ్చేసి పింక్ బార్డర్ వస్తుందని చెప్పాలి. సూపర్ హైలైట్ కలర్ కాంబినేషన్ అనమాట. కలర్ కాంబినేషన్ అయితే ఇలా వస్తుందండి. పింక్ బ్లౌజ్ వచ్చేసి ఇప్పుడు నేను వేసుకున్న కట్ వర్క్ ఈ టైప్ కట్ వర్క్ వస్తుంది సేమ్. ఇలా పింక్ బ్లౌజ్ వచ్చిందా, బ్లౌజ్ ఓపెన్ చేసి చూపిస్తా, లేదంటే మీకు చాలా డౌట్లు వస్తాయి మళ్ళీ ఎంత పెద్ద బ్లౌజ్ వచ్చిందో ఏమో అని చెప్పి. ఇలా బ్లౌజ్ పీస్ చాలా బాగుంది. కామెంట్స్ పాస్లో పెట్టాను కదా అని అనుకోవద్దు, చెప్పాను కదా. ఇదే శారీస్ ఫస్ట్లో నాకు వచ్చిన ప్రైస్కి నేను లెవెన్ హండ్రెడ్ సేల్ చేశాను. ఇప్పుడు ఇన్ని కలర్స్ ఇచ్చి కంపెనీ వాళ్ళు నాకు చాలా తక్కువ రేటుకి ఇచ్చారు. సో అందుకనే తక్కువ రేటుకి ఇవ్వగలుగుతున్నాను మీకు. మళ్ళీ ఏంట్రా అంటే అప్పుడు తీసుకున్న వాళ్ళందరూ కూడా అదేంటి అని గొడవ పెట్టుకుంటారు, లేదా తిట్టేస్తారు, లేదా ఫీల్ అవుతారు. నాకు కష్టంగా ఉంటుంది కదా. అలా అని చెప్పి ఆఫర్లో వచ్చిన శారీస్ వదిలేయాలంటే ఇంకా కష్టం అనమాట. సో అందుకనే కామెంట్స్ పాస్లో పెట్టాను, అంతే తప్పించి ఇంకే కారణము లేదండి కమెంట్స్ పాస్లో పెట్టడానికి. రేపటి నుంచి ఎప్పట్లాగే కామెంట్స్ ఆన్ ఉంటాయి. మళ్ళీ ఇలా మంచి ఆఫర్లో ఇస్తున్నాను. ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు ఫీల్ అవ్వద్దు అని ఏదో అలా పెట్టేస్తున్నాను అనమాట. ఇలా చూడొచ్చు సారీ సింగిల్ పిల్లో సూపర్ హైలైట్, ప్లీట్స్ పెట్టుకున్న సూపర్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి బేబీ పింక్ విత్ పింక్ అండి. Last sari, last colour combination. ఎన్ని శారీస్ చూపించానో తెలియట్లేదు నాకే. ఇలా వస్తుంది. బయట చేస్తున్నాను, చెప్పాను కదా ఇంతకుముందు కూడా. అవుట్ సైడ్ అది చూస్తే అర్థమవుతుంది, కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఫుల్ స్వెట్ అండి, అదిరిపోతుంది బయట. కానీ బాగా కనిపిస్తుంది మీకు, కరెక్ట్ కలర్ కనిపిస్తుంది, రియాలిటీ కనిపిస్తుంది. అందుకోసం అని చెప్పి బయటే చేస్తున్నాను, కొంచెం కష్టమైన. బ్లౌజ్ ఇలా వస్తుందా మొత్తం బేబీ పింక్ విత్ పింక్. కొంచెం నాయిస్ వస్తుంది, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఇలా చాలా బాగుంది బ్లౌజ్ పీస్ అండ్ శారీ.
శారీ చూడండి ఎంత బాగుందో. టూ అంటే టూ హైలైట్, మంచి colour combination, baby pink with pink colour combination అయితే super highlight colour combination. Colour combination వచ్చేసి మంచి colour combination, baby pink with pink. దానికి తగ్గట్లుగానే ఇలాగా సీక్వెన్ వర్క్తో వచ్చేస్తుంది. సూపర్ ఉన్నాయి కలర్స్ అన్నీ కూడా. సో ఈ రోజు కలెక్షన్ అయితే ఇవ్వండి. వీటిలో మీకు ఏది కావాలి అన్నా, how to order అన్నా సేమ్ ప్రాసెస్. వెబ్సైట్కి వెళ్ళండి, వెబ్సైట్లో బుక్ చేసుకోవచ్చు, ఈజీ టు బుక్. అలా వద్దండి అంటే వాట్సాప్కి వెళ్ళొచ్చు. వాట్సాప్లో మెసేజెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి కొంచెం జస్ట్ కొంచెం వెయిట్ చేయండి ప్లీజ్, రిప్లై వచ్చేస్తుంది. Thank you so much for your support. Thank you.